అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం ముమ్మిడివరం మండలాలలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉన్నాయి. మండల కేంద్రమైన ఐ పోలవరం నుంచి బాణాపురం వరకు రోడ్లు పూర్తిగా పాడైపోయాయి. అలాగే ముమ్మిడివరం నుంచి ఐనాపురం మీదుగా కాట్రేని కోన వెళ్లే ప్రధాన రహదారి కూడా పూర్తిగా పాడైపోయింది. 5 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు రోడ్డు నిర్మాణం పూర్తి చేయలేదు. రోడ్డుపై పూర్తిగా రాళ్లు పైకి వచ్చి గుంతలమయంగా తయారవడంతో ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా మంది ప్రయాణికులు ప్రమాదాలకు గురై గాయాల పాలైన పరిస్థితులు కూడా ఉన్నాయి. అప్పటి ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ సొంత గ్రామం ఐనాపురం అయినప్పటికీ సొంత ఊరుకు రోడ్డు వేయించలేకపోయారు. వర్షాకాలంలో కురిసిన వర్షం నీరు రోడ్డు మీదే నిలిచిపోవడంతో ఐ పోలవరం మండలం బాణాపురం వాసులు వాళ్ల సొంత ఖర్చులతో డ్రైనేజీలు తవ్వుకొని వర్షపు నీళ్లను బయటకు మళ్లిస్తున్నారు. గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాణాపురం సమీపంలో ఒక లేఅవుట్ లో మత్స్యకార భరోసా కార్యక్రమానికి వచ్చి ఇక్కడే హెలికాప్టర్లో దిగడం చూశాం. అప్పటి ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ కి రోడ్డు గురించి చెప్పినా జగన్మోహన్ రెడ్డి వచ్చే స్థలం వరకు మాత్రమే రోడ్డు వేసి తర్వాత రోడ్డు వేయడం ఆపేశారు. ఆ సమయంలోనే ఈ రోడ్డు వేసి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదని ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి మండల కేంద్రమైన ఐ పోలవరం బాణాపురం ప్రధాన రహదారిని నిర్మించి రవాణా సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు. ఈ దారిలో వాహనాలు పూర్తిగా దెబ్బతింటున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం రోడ్డు వేసి తమను ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ముమ్మిడివరం బాలయోగి గుడి నుంచి ఐనాపురం మీదుగా కాట్రేని కోన గ్రామం వరకు వెళ్లే ప్రధాన రహదారి చాలా అధ్వాన స్థితిలో ఉంది. గత ప్రభుత్వంలో నాయకులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఐనాపురం గ్రామం అప్పటి ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ సొంత ఊరు అయి ఉండి కూడా రోడ్డు పనులు పూర్తి చేయలేదని స్థానికులు అంటున్నారు. ఇప్పటికైనా రోడ్లు నిర్మించాలని కోరుతున్నారు.
పోలవరం మండలం అయితే ఎంతో మంది ప్రభుత్వం ఈ చెప్పడం జరిగిందండి. ఎమ్మెల్యే గారి జగన్ గారు ఇక్కడ దిగాడండి కాలనీ అవతల. ఆ కాలనీ అవతల నుంచి అండి ఈ చేసిన పని ఏంటంటే అండి, బతిమాలేమండి చాలా మంది వెళ్ళి మేము బతిమాలతో ఎవరు కూడా దాన్ని తట్టడి కంకరేసిన వాళ్ళు ఎవరో లేరండి. తెలుగుదేశం ప్రభుత్వంలో వేసారండి ఇది ఇంతకు ముందు. అప్పుడు వేసినప్పుడు మళ్ళీ గోతులు పడిపోయిందండి. ఇది గోతులు పడిపోయి గర్భిణీలు పడిపోతున్నారు. ఆ కొత్తపల్లి హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇలా వెళ్ళాలండి.